హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే టమాటా రసం అండి. టమాటా రసమే కదా అని ఈజీగా తీసేయకండి. ఇలాగ మట్టి పాత్రలో నేను చెప్పిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. మీకే తెలుస్తుంది అనమాట ఎలాంటి టేస్ట్ వచ్చింది అని. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ ముందుగా ఒక పాత్రలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు నైతేనా అరగంట ముందుగా నానబెట్టుకోవాలి, అప్పుడే మంచిగా నానిపోతుంది. ఇంకా అరగంట తర్వాత చేత్తో ఇదంతా మెదుపుకోవాలండి. చింతపండును వాటర్లో కలిసిపోయే రకంగా, ఈ నీళ్ళల్లో బాగా కలిసిపోయే రకంగా చేత్తో పిసుకోవాలన్నమాట. ఇలాగా అంతా మెదిపిన తర్వాత ఇంకా దీంట్లో గుజ్జు ఉంటుంది కదా, ఆ చింతపండు గుజ్జు చేత్తో తీసేయకుండా ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. అంటే రసంలో అక్కడక్కడ మనకు చింతపండు తగులుతూ ఉంటేనే పుల్లగా అనిపిస్తుంది. అందుకనే ఇలాగ ఫిల్టర్ చేసుకున్నారంటేనా అందులో ఉన్న వేస్టేజ్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఫిల్టర్ చేసుకొని ఆ రసాన్ని ఆ రసం బౌల్ని పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత రెండు లేదా మూడు టమాటాలు ఇలాగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఈ రసంలో బాగా మెదిగిపోయే రకంగా పిసుకోవాలన్నమాట చేత్తో. ఇవైతేనా పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉన్నవి తీసేసి పక్కన పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా ఉన్న టమాటాలని అలాగే రసంలోనే వదిలేసుకోవచ్చు అనమాట. ఇలాగా టమాటాలని మెత్తగా మెదిగిపోయేంత వరకు చేత్తో నలుపుకోవాలండి. చూడండి ఇక్కడ పెద్ద పెద్దగా ఉంటాయి కదా ఏమన్నా టమాటా ముక్కలు, అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చింతపండునైతేనా ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకుంటేనే రసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడే ఉంటుందండి రసం టేస్ట్ అంతా కూడా, అంటే టెక్నిక్ అనమాట. ఇంకా తర్వాత ఇందులోకి కారానికి తగినంతగా మిర్చి పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత రసం పౌడర్, ఈ మీ దగ్గర స్వస్తిక్ కానీ ఎంటీఆర్ కానీ ఏదున్నా కూడా సరే రసం పొడి వేసుకోవచ్చు. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా పంచదార కానీ లేదంటే బెల్లం కానీ వేసుకోండి, ఇంకా టేస్ట్ వస్తుంది. బెల్లం వేసుకోవడం వల్ల రసం ఇంకా టేస్టీగా వస్తుంది అనమాట. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇంకా రసం పోపు పెట్టుకుందాము. రసానికి నేను ఇక్కడ మట్టి పాత్ర తీసుకున్నాను. ఇంకా పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేగిన తర్వాత తెల్లగడ్డ ఒక మీడియం సైజ్ ఒక గడ్డ అంతా తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. దాని తర్వాత పచ్చి కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిరపకాయలు కొద్దిగా గిల్లి వేసుకోవాలి. ఇంక ఈ పోపు అంతా బాగా వే వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ పోపు అంతా వేయించుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. రసంలోకి కొద్దిగా కొత్తిమీర ఎక్కువగా వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ కొత్తిమీరనైతేనా పోపులో కొద్దిగా వేయించుకోవాలి, అప్పుడే కమ్మటి వాసన వస్తుందండి రసం అనేది. ఇంక ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా రసం అంతా వేసేసుకోవాలి. ఒకసారి పులుపు సాల్ట్ చూసుకోండి, సరిపోయింటే ఓకే, లేదంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, సాల్ట్ కూడా వేసుకోవచ్చు తక్కువైతేనా. ఇంకా బెల్లం వేసా బెల్లం వేసుకోవాలి అని చెప్పాను కదా, నేనైతే ఆల్రెడీ వేసుకున్నాను, క్లిప్ మిస్ అయింది. ఇంకా మూత పెట్టేసి బాగా మరిగేంత వరకు కాంచుకోవాలి. అంటే ఇట్లా తెరలాలన్నమాట రసము. ఇంకా ఈ రసాన్ని అయితేనా మరీ ఎక్కువసేపు కాంచుకున్నామంటేనా టేస్ట్ మారిపోతుందండి. అందుకే తెరలేంత వరకు పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటేనా ఈ మట్టి పాత్ర హీట్ తగ్గడానికి సమయం పడుతుంది కదా, ఆ లోపలే కరెక్ట్ గా సరిపోతుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే రసం రెడీ అయిపోయిందండి మనకైతేనా. ఇంకా వేడి వేడి అన్నంలోకి రసం వేసుకొని తిన్నారంటేనా కడుపు నిండా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thanks for watching.